నమస్తే తెలంగాణ ప్రజలకు. తెలంగాణ రాష్ట్రం షాద్ నగర్లో ఒక పేద మహిళ దొంగతనం కేసులో షాద్ నగర్లో దొంగతనం చేసింది ఆ పేద మహిళ అని తీసుకెళ్ళి ఆమెను, ఆమె కొడుకును, ఆమె భర్తను రకరకాలుగా ఇబ్బందులు గురి చేసి, చిత్రహింసలకు గురి చేసి తర్వాత భర్తను ఇంటికి పంపించారు. తన కన్న కొడుకు కళ్ళ ముందే ఇష్టానుసారంగా పోలీసులు ఆమెను చిత్రహింసలకు గురి చేసి కొట్టి, ఆ కొట్టిన దెబ్బలు ఆమె తాళలేక స్పృహతో పడిపోవడంతో ఆమెను మళ్ళీ ఇంటికి తీసుకొని పోయి వదిలిపెట్టారు. ఇలాంటి దారుణమైన విధి విధానాలు పోలీసులు అమలు చేయడం వల్ల మీకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. బాగా గుర్తుపెట్టుకోండి. షాద్నగర్ పోలీసులకు తెలియజేస్తున్నాం ఈ మాటలు. ఎక్కడైనా కానీ మీ దొంగతనం జరిగింది అంటే నాలుగు విధాలుగా విచారణ చేసిన తర్వాత అక్కడ నిందితులు ఎవరు అనేది ఆలోచన చేయండి. ఈ నిష్కారంగా ఒక పేదరాలు ఆమెను తీసుకొని పోయి ఈమె దొంగతనం చేసిందని ఇష్టానుసారం కొట్టడం వల్ల మీకు కళ్ళు ఉన్నాయా లేవా? మీకు చెవులు ఉన్నాయా లేవా? అసలు మీకు కనీసం అంటే కొంతన్నా జ్ఞానము బుద్ధి ఉందా లేదా? కడు పేదరికంలో ఉండే వ్యక్తులు దొంగతనాలు దోపిడీలు చేస్తారంటే ఎవరన్నా నమ్ముతారా? ఇలాంటి వివక్షతో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ప్రతిరోజు ఈ విధంగా ఈ విధంగా హింసిస్తే ఎంతవరకు ఇది కరెక్టు? ఓసారి ఆలోచన చేయండి. ఇలా ఆలోచన చేయకుండా ఇష్టానుసారంగా మీరు ప్రవర్తిస్తే ఎప్పటికైనా ప్రజలు క్షమించరు. బాగా గుర్తుపెట్టుకోండి. మీ డ్రెస్సు కూడా వాల్యుబుల్ ఉండదు. మీరు మిమ్మల్ని చూసినా కూడా ఎవడు కూడా కనీసం అంటే పలకరిని కూడా పలకరియడు. ఇంతటి దారుణాలకు ఒడిగట్టడం వల్ల ఎక్కడ కూడా ప్రయోజనం లే. ఎవడో చెప్పినాడు, వాడు చెప్తే మేము కేసు బుక్ చేసినామంటే విచారణ చేయకుండానే నువ్వు కేసు ఏ విధంగా బుక్ చేసి ఆ మహిళ పైన దాడి చేస్తారనేది కూడా Mahajana Rashtra Samithi ఒక ఆంధ్రప్రదేశ్ ద్వారా ఈ విధి విధానాలు షాద్నగర్ ఉండే పోలీసులు కూడా పూర్తిగా తెలియజేస్తున్నాం. బాగా గుర్తుపెట్టుకోండి. చాలా ఆలోచన విధానాలతో ఈ సమస్యను పరిష్కారం చేసే విధానాలు, వాటిని ఎక్కడ ఎవరు దొంగతనాలు చేశారనే ఆలోచన విధానాలతో చర్యలు తీసుకోవాలి. కానీ ఎవరో దొరికితే వాళ్ళపైన దౌర్జన్యం చేసి వాళ్ళను కొట్టి హింసించి ఇబ్బందులు గురి చేసే ప్రయత్నాలు కొనసాగకూడదని కూడా పోలీసు వారికి హెచ్చరికలు జారీ చేస్తున్నా. జాగ్రత్తగా ప్రజలకు అండదండగా నిలబడండి, ప్రజలను హింసించే విధంగా కాదు. దయచేసి ఇలాంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని పోలీసు వారికి తెలియజేస్తున్నా.